Vijayawada కేంద్రంగా తెలుగు జర్నలిస్టు ఫోరం ఆధ్వర్యంలో జర్నలిస్టుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి అత్తిపాటి పుల్లారావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత Pattabhiraj, news channel group MD Rajendra Prasad హాజరయ్యారు. రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు ఈశ్వర్ చౌదరి, క్రాంతి కుమార్, ఆర్గనైజింగ్ సెక్రటరీ అప్పాజీతో పాటు 13 జిల్లాల నాయకులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఇబ్బందులను కలిసి మనం మాట్లాడుకునేటటువంటి పరిస్థితుల్లో ఎన్ని మాట్లాడుకున్నా ఫలితాలు మాత్రం చాలా సాధారణమైనటువంటివిగా కనిపిస్తున్నాయి. మరి ఏం చేద్దాం? దాన్ని చర్చించడానికి ఒక వేదిక కావాలి. ఆ వేదికలో జర్నలిస్టుల యొక్క ఇబ్బందులు ఇవాళ విచిత్రంగా మనము గబ్బిలాన్ని తీసుకుంటే అది పక్ష లేకపోతే జంతువా అన్నటువంటిది ఏమి ఉండదు, అది మధ్యలో ఉంటుంది. ఎట్ the same time జర్నలిస్టుల పరిస్థితి చూస్తే వీళ్ళు కనీసం బిలో పావర్టీ లైన్లో ఉంటే రేషన్ కార్డు వస్తుంది, వైట్ కార్డు వస్తుంది. బట్ ఆ పైన ఉంటే కనీసం కొన్ని ప్రభుత్వ పథకాలు వస్తాయి. ఈ రెండు అప్లై కానటువంటి వర్గం ఏది ఉందనంటే జర్నలిస్టులు మాత్రమే. వీళ్ళకి గృహ పథకాలు బలహీన వర్గాల కింద రావు. ఏదో ఒకటి ఎవరినో ఒకటి మన పుల్లారావు గారు లాంటి వాళ్ళు, లేకపోతే మంచి మంచి మిత్రులు అక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి నాయకులు ఉంటేనో కొంత మద్దతు, కొంత ధైర్యం, కొంత న్యాయం జరిగేటటువంటి పరిస్థితి చూస్తున్నాం. బట్ ఇంత తెగించి ఇంత ఇబ్బంది పడి మనందరము ఒక మంచి నాయకుడిని కలుసుకొని ఏదైనా ఫలితం సాధిద్దాము అని అంటే కలెక్టర్లు అడ్డుపడుతున్నారు, అంటే అధికారులు కూడా అడ్డుపడుతున్నారు. ఇక్కడ భూమి లేదంటున్నారు. బట్ ఎవడికో ఒకడికి గతంలో అక్కడ భూమి ఉన్నది రాసే వాడు అది ఎవరిదైనా సరే పర్వాలేదు మనం చూసుకుందాం, మ్యానిపులేషన్లో అయినా సరే రాసివ్వమంటే రాసిచ్చినటువంటి అధికారులు ఉన్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి నుంచి మనం బయటపడిన తర్వాత, ఇవాళ మార్పు వచ్చిన తర్వాత ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అలాగే అనేక మంది నాయకులు ఇవాళ కూటమిలో ఉండబట్టి మనకి న్యాయం జరగాలి, జరుగుతుంది అన్నటువంటి విశ్వాసాన్ని పెంచుకొని మనకి వచ్చినటువంటి ఇబ్బందులను మనం కూడా ఒక టీముగా ఏర్పడినప్పుడు మనకి తోడ్పాటు ఇచ్చే వాళ్ళు ఎవరు, మన ఘోష వినే వాళ్ళు ఎవరు? ఇవాళ మనము వెళ్ళి కలవాలి అని అంటే గంటల తరబడి మంత్రుల దగ్గర, సమాచార శాఖ మంత్రి దగ్గర, అలాగే ఒక గంట అయినా మీరు విషయాల్లో అప్డేట్ అవ్వండి. ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. ఏ ఛానల్ ఉన్నా లేకపోయినా మీరే ఒక పెద్ద ఛానల్గా, ఎవరున్నా లేకపోయినా మీరే ఒక శక్తిగా మారేటటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి దశలో ఎప్పుడైనా ఉద్యోగం పోతే దిగులు పడకండి, అది అదృష్టంగా భావించండి, అది అవకాశంగా మార్చుకోండి. చంద్రబాబు చెప్తారు కదా, ఎప్పుడైతే సమస్య వస్తుందో ఆ సమస్యను మనము అనుకూలంగా మార్చుకొని ఫలితం తెచ్చుకోవాలి అనేది. ఇది is the best philosophy in personal life also. అందుకే అంటున్నా, ఎప్పుడు ఎక్కడ ఎవడైనా అన్యాయంగా మిమ్మల్ని ఉద్యోగాల్లో నుంచి తీసేస్తే తాట తీద్దాం.
బట్ మీ దగ్గర నుంచి మాత్రం ఏ పొరపాటు జరగకుండా చూసుకునేటటువంటి బాధ్యత మాత్రం మీరు తీసుకోండి. నేను ఎక్కువ సమయం తీసుకోలేను. మనందరం కలిసి కూర్చొని మాట్లాడుకుందాం, నిర్ణయాలు తీసుకుందాం. అలాగే పుల్లారావు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి గమనించాడు. మోదీ గెలవడానికి సోషల్ మీడియా ఎంత ఉపయోగపడిందో ఆయన పరిశీలించాడు. అట్ the same time యూట్యూబ్లో అలాగే డిజిటల్ మీడియాలో ఇవాళ ఉన్నటువంటి ప్రభావం, ప్రజలందరూ టీవీ ఛానల్స్ చూడటం అనేది తగ్గిపోయింది. Because నమ్మే దశ లేదు. మనం 24 గంటల్లో ఒక గంట అయినా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి మాట మాట్లాడుతున్నామా? అలాగే మంచి మంచి నాయకులను పిలిచి ఏదైనా ఒక ఉపయోగమైనటువంటి విషయాన్ని చెప్పగలుగుతున్నామా? మనందరికీ తెలుసు మనం బురదగుంటలో ఉన్నాం. మీరు వేరుగా భావించకండి, మనం బురదలోనే ఇస్తున్నాం. దానికి మనం నేరస్తులం కాదు, ఆ వ్యవస్థ అలా ఉన్నది. ఇవాళ క్రైస్తవుడు ఆదివారం వస్తే చర్చికి ఎలా వెళ్తాడు, అలాగే మన టీవీ ఛానల్స్ కూడా తయారైపోయినాయి, విభజించేశారు జనాన్ని. అలాగే చర్చ అని అంటే, అలాగే మీడియా అని అంటే it became entertainment. నవ్వుకుంటున్నారు జనం వీళ్ళ జర్నలిస్టులని. ఎవరికో ఎవడో పిల్లోడు పుడితే మనకు అవసరమా? అసహ్యం కాదా? ఈ బిడ్డకు తండ్రి ఎవడని అడిగే ప్రశ్న మనదా? ఈ బిడ్డకు అన్యాయం జరిగితే అడిగేటటువంటిది బాధ్యత మనది. ఆ తల్లికి అన్యాయం జరిగితే బాధ్యత మనది.
ఉభయ కార్యక్రమం విశాఖపట్నం ఏమంటారు రెడీ చేయండి.
అరే మనమే భుజానేసుకొని, పైగా వాళ్ళు అవినీతి పరులా ఎవరా అన్నది నాకు ఇక్కడ అంశం కాదు. ఒక ఆడపిల్ల పలానా వాడికి నేను ఈ బిడ్డను కన్నాను అని చెప్పడంలో ఉన్న ధైర్యాన్ని నేను మెచ్చుకుంటా. అట్ the same time ఆ మనిషి చేసిన అవినీతిని అసహించుకుంటా. రెండు కోణాలు ఉన్నాయి ఇందులో. ఒక మహిళ గురించి మాట్లాడబోయే ముందు మనం కనీసం ఆలోచన చేయాలి. జర్నలిజం అనంటే మేబీ డబ్బుల కోసం ఏదైనా చేయొచ్చు అన్నటువంటి భావన ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు కాబట్టి ఆ బురద మనకు కూడా అంటే ప్రమాదం ఉంటుంది. ఈ ప్రమాదాలు అలాగే ఈ హెచ్చరికలు అలాగే ఈ సూచనలు ఎందుకు చేస్తున్నాను అని అంటే, ఖచ్చితంగా టీజేఎఫ్ అనేది ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో, ముఖ్యంగా తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండిటిలో వణికించాలి, భయపెట్టాలి, ఫలితాలు తీసుకురావాలి. This is journalism అని నేర్పేటటువంటి పరిస్థితి మీద నుంచి ఆశిస్తున్నా. నన్ను మీరందరూ గౌరవ అధ్యక్షులుగా, గౌరవ సలహాదారుగాను నన్ను ఆహ్వానించినందుకు, నన్ను కలుపుకున్నందుకు, బట్ ఖచ్చితంగా ఒక కెప్టెన్గా మిమ్మల్ని అందరినీ నడిపించే బాధ్యతలో మాత్రం ఎప్పుడూ పక్కకెళ్ళను. మన సమస్యలను ప్రభుత్వం ముందుకు దృష్టికి పెట్టే ప్రయత్నంలో ఇలాంటి సహోదరులందరి సహకారంతో ఖచ్చితంగా ఒక మంచి భవిష్యత్తు, ముఖ్యంగా పోయిన పేరు, ఇవాళ టీవీ ఛానల్లో నేను జర్నలిస్టుని అని చెప్పుకోవాలంటే ఇబ్బంది పడుతున్నాం, జనం గౌరవించట్లా, ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. జర్నలిస్ట్ అనేవాళ్ళు ఇవాళ జిల్లాల్లో వీరులుగా లేకపోతే ఇవాళ కనపడే వాళ్ళు కాదు.
గౌరవ అధ్యక్షులు.
కారణం భయంతో పారిపోయేవాళ్ళు. ఈ మీడియా మనకెందుకులే అనుకునేవాళ్ళు, ఈ భయంతో ఎందుకు పనిచేయాలే అనుకునేవాళ్ళు. 5 సంవత్సరాల్లో జర్నలిస్టులు ముఖ్యంగా అనుభవించినటువంటి వేదన, అఫ్ కోర్స్ ఆ పాలకపక్షానికి ఆ రోజు కొద్దిగా మనం మద్దతు ఇస్తున్నటువంటి వార్తలు రాసినా సరే కులాల్ని చూసేవాళ్ళు, ఎక్కడ వంకలు దొరికితే అక్కడ వాటిని పట్టుకొని వేధించేవాళ్ళు, నిజం మాట్లాడకూడదు అని మిమ్మల్ని శాసించేవాళ్ళు. మరి ఆ ఒత్తిడిలో బతకటం, ఆ ఒత్తిడిలో పనిచేయడం అని అంటే సాధారణమైనటువంటి విషయం కాదు. బట్ మీరందరూ ఈ 5 ఏళ్ళు నిలబడ్డారు కాబట్టి నేను యోధులుగా మాట్లాడాను. ఖచ్చితంగా అలాంటి స్పిరిట్ను మనం కంటిన్యూ చేయటం కోసం ఒక వేదిక కావాలి కాబట్టి, ఆ వేదికలో మనందరం సభ్యులుగా కలిసి పోరాడాలి కాబట్టి, ఎప్పటికప్పుడు ఒంటరిగా ఇన్నాళ్ళు 5 ఏళ్ళు విడివిడిగా మనం నిలబడి భయపడుతూ బతికినటువంటి అనుభవాన్ని చూసిన తర్వాత ఇవాళ మళ్ళీ ఒక ప్రభుత్వం వచ్చింది, ఒక మార్పును ప్రజలు కోరుకున్నారు. At the same time journalist అనేవాడికి ఒక కామన్ సెన్స్ ఉంటుంది, ఒక సెన్స్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక విశ్లేషణ ఉంటుంది. వీటన్నిటిలో గమనించినప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి నేరాలు బహుశా ప్రపంచంలో, భారతదేశంలో కానీ ఏ రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ చేయనటువంటి దుర్మార్గమైనటువంటి పనులు చేసిన తర్వాత దాన్ని బయటికి పంపాలి అన్నటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన అనివార్యమైనటువంటి పరిస్థితి జర్నలిస్టులకు వచ్చింది. Not because of ఏదో ఒక లీడరు ఒక పార్టీ మీద వ్యతిరేకత కాదు, ప్రజలకున్నటువంటి ఇబ్బందులను మనం గమనించిన తర్వాత, ప్రజల్లో మనం కూడా భాగమైన తర్వాత మనకొచ్చినటువంటి ప్రేరణ, మనలో వచ్చినటువంటి ఒక తపన, మనం తీసుకోవాల్సినటువంటి బాధ్యత, ఆ బాధ్యత నెరవేర్చబట్టే ఇవాళ 164 సీట్లు ఆంధ్రప్రదేశ్లో అప్రతిహతమైనటువంటి అనూహ్యమైనటువంటి విజయం సాధించటం, అది ఇవ్వటం ప్రజలు ఇచ్చారు, ఒకళ్ళు తీసుకున్నది కాదు, ప్రజలు ఇచ్చారు. కారణం మార్పు కోరుకున్నారు.
నాగేంద్ర గారికి, అలాగే మాజీ మంత్రివర్యులు తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి ఎంతో సహాయక సహకారాలు అందించడమే కాకుండా జర్నలిస్టులందరికీ కూడా ఎప్పుడూ అండగా ఉండేటటువంటి పత్తిపాటి పుల్లారావు గారికి, అలాగే తెలుగు జర్నలిస్ట్ ఫోరం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి క్రాంతి గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా తెలుగు జర్నలిస్ట్ ఫోరం గురించి ఒక 2 నిమిషాలు మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు తెలుగు జర్నలిస్టులందరూ కూడా కలిసే ఉన్నారు. ఆ తర్వాత యూనియన్లన్నీ కూడా రెండుగా విడిపోవడం, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్, ఇలా విడిపోయిన నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఉన్న జర్నలిస్టులందరూ కూడా ఒకే వేదిక మీద ఉండాలి అనే ఉద్దేశంతో మన సీనియర్ జర్నలిస్టు అప్పాజీ గారు ఒక యూనియన్ పెట్టాలి, అది తెలుగు జర్నలిస్ట్ ఫోరం కానీ ఒకే ఒక యూనియన్లో అందరూ కూడా ఉండాలి, అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ వేరు కాదు, మనం అందరం కూడా కలిసే ఉందామని ఒక సంఘాన్ని పెట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాకినాడ వేదికగానే ఈ తెలుగు జర్నలిస్ట్ ఫోరం కూడా పూర్తి స్థాయిలో పురుడు పోసుకున్న నేపథ్యంలో అక్కడి నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఏపీ వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 1200 మంది సభ్యులు తెలుగు జర్నలిస్ట్ ఫోరంలో చేరటం జరిగింది.
ఓకే ఓకే, తీసుకెళ్తారు.
అయితే ఇప్పుడు అమరావతి క్యాపిటల్గా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుతున్న తరుణంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల పాత్ర కూడా క్యాపిటల్కి కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో, అమరావతికి పూర్తి స్థాయిలో జర్నలిస్ట్ నుంచి కూడా పూర్తి మద్దతు ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ ఆత్మీయ సమావేశం ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వెళ్తానమ్మా, ఫంక్షన్ చేస్తాను. వచ్చేటప్పుడు ఏదో మీనింగ్ చెప్పాలి.
మరోవైపు గత ప్రభుత్వాల్లో మనం చూసాం, జర్నలిస్టులపై అనేక దాడులు జరిగాయి. జర్నలిస్టుల్ని బెదిరించే ధోరణిలో గత ప్రభుత్వం చేసిన అరాచకాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో నిర్మూలించడానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ముందుకొచ్చింది. రీసెంట్గా చంద్రబాబు నాయుడుతో పాటు అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక హామీ ఇవ్వడం జరిగింది. జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ మేము ఖండిస్తున్నాం, జర్నలిస్టులకి అండగా ఉంటాం. గత ప్రభుత్వంలో ఏదైతే బెదిరింపులు ఉన్నాయో అటువంటిది ఏముండదు, జర్నలిస్ట్ అనేవాడు స్వేచ్ఛగా ఉండాలి అంటూ కూడా జర్నలిస్టులందరికీ కూడా ఒక భరోసా వచ్చింది. అలాగే రాష్ట్రానికి రాజధాని లేకుండా 5 సంవత్సరాలు రకరకాల ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి రాజధానిగా పూర్తి స్థాయిలో ఒక భరోసా వచ్చిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో తెలుగు జర్నలిస్ట్ ఫోరం తరపున జర్నలిస్టుల సంక్షేమంతో పాటు రాష్ట్రానికి కూడా ఎంతో కొంత సహాయం చేయాలి, తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో రన్ ఫర్ క్యాపిటల్ అనే ఒక కార్యక్రమాన్ని కూడా మేము త్వరలో శ్రీకారం చుట్టబోతున్నాం. టీజేఎఫ్ తరపున విజయవాడ వేదికగానే దాదాపు 2000 మంది జర్నలిస్టులతో ఆ ర్యాలీ కూడా చేయబోతున్నాం. అలాగే తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి రాబోయే రోజుల్లో అమరావతికి సపోర్ట్గా రన్ ఫర్ క్యాపిటల్ కార్యక్రమంతో పాటు సిగ్నేచర్ క్యాంపెయిన్ కూడా ఒకటి పెట్టాలని నిర్ణయించాము. అయితే తెలుగు జర్నలిస్ట్ ఫోరానికి సంబంధించి ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్న క్రాంతి గారిని సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఉన్నారు. వాస్తవం చెప్పాలంటే అనేక ఇబ్బందులను కూడా ఎదుర్కొన్నారు. పార్టీ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమయ్యారు. అటువంటి మా పట్టాభి తమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు, ముందున్నటువంటి 13 జిల్లాలు ఉమ్మడి జిల్లాల నుంచి ఇచ్చేసినటువంటి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మెయిన్ స్టాఫ్ అందరికీ పేరు పేరున నమస్కారం. గత 5 ఏళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు మీరు. మేము ఎంత ఇబ్బంది పడ్డాం, మీరు అంత ఇబ్బంది పడ్డారు. మాకన్నా మీరు ఎక్కువ ఇబ్బంది పడి ఉంటారు. ఇంకా ఆ అధికార పార్టీకి ఎగనెస్ట్గా ఉన్నటువంటి ఛానల్స్ కావచ్చు, పత్రికలు కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా రాసే జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళకి వ్యతిరేకంగా ఎవరుంటే వారు అందరూ ఇబ్బంది పడ్డారు రాష్ట్రంలో. ప్రత్యక్ష రాజకీయాల్లో మేము, జర్నలిస్టులుగా మీరు.
కూటమి గెలుపులో మీ పాత్రే చాలా ప్రధానమైనటువంటిది. మా పోరాటాలు, మా మీద దాడులు, మా మీద పెట్టిన కేసులు, మా మీద పెట్టినటువంటి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఒక ఎత్తు అయితే, మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళినటువంటి యొక్క గత ప్రభుత్వ అరాచకాలు కూటమి గెలుపుకు బాగా దోహదపడ్డాయి. ఎంత మేరకు మీరు తీసుకెళ్ళగలిగారంటే, జగన్మోహన్ రెడ్డి చేసే ప్రతి అరాచకం, ప్రతి అక్రమ కేసు,
తీశారు మైక్
పంపించాను, సరిపోతుంది.
ప్రతి చేతగాని
ఏదో లూజ్ కలెక్షన్ సరిపోతుంది.
పాలన కావచ్చు. మా ఇద్దరు గొంతు ఇది లేకపోయినా పర్లేదు,
ఆ!
అవును అవును.
మాది మా పట్టాది. కాస్త నాకు ఇవాళ కొద్దిగా గొంతు పోయింది, లేకపోతే ఈ మైక్ కన్నా గొంతే బాగుంటుంది.
<laughs> అవును. అవును సార్. అవును. <chuckles>
ఆ విధంగా అనేక ఇబ్బందులు పడ్డారు. మా పట్టాభి గారిని అయితే ఎంత హింసించారో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఇక మా వరకు అయితే 5 ఏళ్ళు నన్ను ఇబ్బంది పెడతానే ఉన్నారు, కానీ నేను చూపించింది చాలా తక్కువ బయటికి. ఎందుకంటే నేను బిజినెస్ కమ్ పొలిటీషియన్ కాబట్టి అనేక ఇబ్బందులు పెట్టారు, హెరాస్మెంట్ చేయాలని అన్నీ చేశారు. ఆ విధంగా రాష్ట్రంలో నిన్న మా నాయకుడు చంద్రబాబు గారు కూడా అసెంబ్లీలో మొత్తం చూపెట్టాడు, ఎవరి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, జర్నలిస్టుల మీద మీ మీద కూడా ఎన్ని ఉన్నాయో కూడా చూపెట్టారు. ఆ విధంగా మేము మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డాం 5 ఏళ్లలో. ఎప్పుడు చూడలే మనం ఈ విధంగా రాజకీయంగా ఒక పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యక్ష పార్టీల్ని, ప్రతిపక్ష పార్టీల్ని ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, జర్నలిస్టుల మీద ఈ విధంగా ఇబ్బందులు పెట్టొచ్చు, పత్రికా యజమానులు, ఛానల్ యజమానుల మీద కూడా ఈ విధంగా పెట్టొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి చూపెట్టాడు.
దాన్ని వీడియో తీసి ప్లే చేయాలి. అంటే బాగుండేది. నేను అక్కడనే.
నాకు తెలుసు పత్రిక యజమానులు కావచ్చు, ఛానల్ యజమానులు కావచ్చు, ఎన్ని రకాలు, ఎందుకంటే నాకు అందరూ డైరెక్ట్ మాట్లాడుతుంటాను కాబట్టి నేను కానీ మా పట్టాభి కానీ, నాకు మీ చైర్మన్ ఎండీలే ఎక్కువ మంది నాతో మాట్లాడుతుంటారు కాబట్టి వాళ్ళ పడ్డ ఇబ్బందులు ఎన్నో చూసాం. అటువంటి అరాచక పాలనే కూటమి గెలుపులో మీ పాత్ర చాలా ఉంది. మీ గౌరవం పెరగాలంటే చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. ఎప్పుడైనా జర్నలిస్టులకి గౌరవం పెరగాలి అంటే ఈ దేశంలోనే చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చేటువంటి గౌరవం ఈ దేశంలో ఏ నాయకుడు ఇవ్వడు నాకు తెలిసి. ఎందుకంటే నాకు తెలిసి మీడియాకి ఎంత జాగ్రత్తగా ఉంటాడు, మీడియా విలువలు చంద్రబాబు గారికి తెలిసినంత, చంద్రబాబు గారు ఇచ్చేటువంటి ప్రాధాన్యత, ప్రాముఖ్యత కానీ, మీ కష్ట సుఖాలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించినంత మరి ఏ నాయకుడు ఆలోచించడని నేను అనుకుంటాను. ఇది వాస్తవం కూడా. తెలుగుదేశం రాగానే చూడండి మీ విలువలు పెరిగినాయి. మీరు రాసే ప్రతి వార్త, మీరు పబ్లిక్లో తీసుకొచ్చేటువంటి ప్రతి విషయం దాని ప్రాధాన్యత ప్రాముఖ్యత మీకు తెలుసు, మాకు పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకి మాకు తెలుసు. ఆ విధంగా మీ గౌరవం పెంచుతున్నారు. మీ గౌరవం ఇంకా ఈ 5 ఏళ్లే కాదు, రాబోయే 10 ఏళ్ళు చంద్రబాబు గారి కూటమి ఉంటుంది తప్పకుండా. జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ప్రజలు కావాలని కోరుకోరు నాకు తెలిసినంత వరకు.
టీజేఎఫ్ ఇది దాదాపు 4 సంవత్సరాల క్రితం ఉత్తరాంధ్రలో కాకినాడలో లోగో ప్రారంభమైనప్పటికీ కూడా ఉత్తరాంధ్ర వేదికగా అనేక కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టులు ఏ రకంగా ఇబ్బందులు పడ్డారు అంటే, గత ప్రభుత్వమే కాకుండా అనేక ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా జర్నలిస్టులకు సంబంధించి సమస్యలు అలాగే ఉంటున్నాయి కానీ ఎక్కడా పరిష్కారం కావట్లేదు. ముందు గ్రౌండ్ లెవెల్లో ఉండే జర్నలిస్టులకు సంబంధించి అనేక మంది సమస్యలు పడుతున్న పరిస్థితి ఉంది. కనీస మర్యాద కూడా గత ప్రభుత్వ హయాంలో జర్నలిస్టు లేని పరిస్థితికి వచ్చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఈ యూనియన్ ఎందుకు ముందుకు రావాల్సి వచ్చింది అనేది నేను ప్రత్యేకంగా ఇప్పుడు ఒక 2 నిమిషాలు చెప్పదలుచుకున్నాను. అనేక యూనియన్లు రాష్ట్రంలో ఉన్నాయి, వారికి సంబంధించిన కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. కానీ టీజేఎఫ్ తెలుగు జర్నలిస్ట్ ఫోరం ఎందుకు ప్రత్యేకంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రంలో ముందుకు రావాల్సి వచ్చింది, జర్నలిస్టులకి మేము ఎందుకు ఈ యూనియన్ ద్వారా ముందుకు వెళ్తున్నాం, జర్నలిస్టులకి ఏం చేద్దాం అనేది 2 నిమిషాలు నేను చెప్తాను. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది ఇబ్బందులు, దాడులు జరుగుతున్న పరిస్థితి. దాడులు జరిగినప్పుడు 1, 2, ఒక రోజు 2 రోజులు వచ్చి కలెక్టరేట్ దగ్గర లేదో మనకు తెలిసిన ప్రదేశాల్లోనో ఒక నిరసన, ఒక బ్యానర్ పట్టుకుని చేస్తున్నాం. దాని తర్వాత దాన్ని ఫాలో అప్ చేసేది లేదు. ఆ దాడులు చేసిన మీద ఇప్పటి వరకు కూడా కనీసం ఒక వ్యక్తి మీద కూడా చర్య తీసుకున్నట్టుగా నేను ఎక్కడ చూడలేదు, జరిగిన దాఖలాలు కూడా ఎక్కడ లేవు.
టీజేఎఫ్ ప్రెసిడెంట్ వైజాగ్లో ఉంటారు. జర్నలిస్టులు దాడులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఒక హామీ ఇచ్చారు.
దానికి సంబంధించి జర్నలిస్టుల భద్రతకు సంబంధించి వ్యక్తులపైన దాడులు అంటే ఒక జర్నలిస్ట్ ఒక వార్త రాశారంటే దాదాపు అది ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న పరిస్థితి అతను అవగాహన ఉండి రాస్తారు.
మీ అందరికీ భరోసా వేస్తాం, గత ప్రభుత్వంలో కాకుండా మీకు కూడా ఒక భరోసా ఉన్నాను, మీరు స్వేచ్ఛగా వార్తలు రాయండి, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉంటాం.
మిగతా విషయాలు అనేది పక్కన పెడితే ఆ దాడులు అనేది చాలా
వైజాగ్లో ఈశ్వర్ చౌదరి అని యాంకర్ చేశాడే విజయసాయి రెడ్డి
సాయిరెడ్డి
తీవ్రంగా ఖండించాల్సిన విషయం. కాబట్టి ఆ దాడుల విషయంలో కూడా పూర్తి స్థాయిలో టీజేఎఫ్
మనోడు కదా, ఫ్రెండ్ అయ్యాడు.
ఏ ఛానల్?
తరపున ముందుండి పోరాడేందుకు యూనియన్ తరపున కూడా ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకుంటాము.
సివిఆర్ సార్.
దాని తరపున కూడా పూర్తి స్థాయిలో ఇది జనరల్ మీటింగ్లో కూడా పెట్టి ఒక చర్చ ఇచ్చి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంది.
సార్ మీ గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు సార్ రాజా.
అయితే ప్రధానంగా హెల్త్కి సంబంధించే ఈ యూనియన్లో నేను చెప్పదలుచుకున్నాను. దానికి సంబంధించి ప్రధానంగా హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ప్రధాన కీలకం అనేది నేను భావిస్తున్నా. దానికి సంబంధించి ఖచ్చితంగా యూనియన్ తరపున రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కట్టేలాగా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. Thank you.